Hello friends, welcome back to our channel. అమెరికాలో బాల్టిమోర్లోని ప్రధాన వంతెనను ఢీకొన్న నౌకలో విధుల్లో ఉన్న సిబ్బంది అంతా భారతీయులేనని ప్రకటించిన ఆ నౌక యాజమాన్య సంస్థ. అయితే ఆ ప్రమాదం అనంతరం సిబ్బంది అంతా క్షేమంగా ఉన్నారని తెలిపింది. పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అమెరికా బాల్టిమోర్లోని ప్రధాన వంతెనను ఢీకొట్టి కింద నదిలో పడిపోయిన కార్గో నౌకలోని మొత్తం ఇరవై రెండు మంది సిబ్బంది భారతీయులేనని కంపెనీ తెలిపింది. ఇద్దరు పైలట్లు సహా సిబ్బందిలో ఎవరికీ ఎలాంటి గాయాలు కాలేదని ship management company Synergy Marine Group ఒక ప్రకటనలో తెలిపింది. అమెరికా స్థానిక కాలమానం ప్రకారం మంగళవారం ఉదయం తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాలకు, అంటే భారత కాలమానం ప్రకారం ఉదయం పది గంటల యాభై ఏడు నిమిషాలకు కంటైనర్ నౌక డాలీ పటాప్స్కో నదిపై బాల్టిమోర్ వంతెన పైలాను ఢీకొంది. దాంతో ఆ వంతెన పాక్షికంగా కూలిపోయి పలు వాహనాలు నదిలో పడిపోయాయి. ఈ ఘటనకు సంబంధించిన వీడియో వైరల్గా మారింది. ఆ నౌక శ్రీలంకకు వెళ్తున్నట్లు సమాచారం. ఆ container ship Grace Ocean Private Limited కింద రిజిస్టర్ అయింది. ఆ నౌకపై సింగపూర్ జెండా ఎగురుతుంది. నౌక బాల్టిమోర్ వంతెనను ఢీకొని పాక్షికంగా ధ్వంసమైంది. ఈ ప్రమాదం అనంతరం నౌకలో మంటలు చెలరేగాయని సమాచారం. అయితే ప్రమాదం జరిగిన సమయంలో నౌకపై నుంచి కొందరు సిబ్బంది కింద నదిలో పడిపోయారు. ఆ సమయంలో నదిలోని నీటి ఉష్ణోగ్రతలు ఎనిమిది డిగ్రీల సెల్సియస్గా ఉన్నాయి. ఆ నీటిలో పడిపోయిన సిబ్బందిని సురక్షితంగా కాపాడినట్లు కంపెనీ వెల్లడించింది. నౌక ఢీకొనడంతో బాల్టిమోర్ వంతెన కుప్పకూలింది. దాంతో ఆ సమయంలో వంతెనపై ప్రయాణిస్తున్న పలు వాహనాలు కింద నదిలో పడిపోయాయి. వాహనాలు కింద నీటిలో పడిపోతున్న దృశ్యాలను కొందరు వీడియో తీశారు. ఈ ప్రమాదంలో ఎవరైనా చనిపోయారా అన్న విషయంపై ఇంతవరకు ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.